Palamaner పురపాలక సంఘం నందు గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఎమ్మెల్యే వెంకటేగౌడ జాతీయ జెండాను ఆవిష్కరించి బాపూజీ పార్కులో ఉన్న గాంధీజీ విగ్రహానికి పూలమాలలు వేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ దేశ స్వాతంత్రం కోసం అనేక మంది ప్రాణత్యాగాలు చేసి స్వాతంత్రం సాధించారని, వారి త్యాగాలను స్మరించుకుంటూ వారి అడుగుజాడల్లో నడవాలని తెలిపారు.
నా ఇటు చూడన్నా.
తీసుకున్నాను సైడ్ రండి.
నా ఇక్కడే మాట బాగుంటుంది.
भारत के जय बोलो महात्मा गांधी को जय बोलो महात्मा गांधी को जय बोलो महात्मा गांधी को जय बोलो पंडित जवाहरलाल नेहरू को जय बोलो पंडित जवाहरलाल नेहरू को जय बोलो पंडित जवाहरलाल नेहरू को जय बोलो भीमराव अंबेडकर को जय बोलो भीमराव अंबेडकर को जय बोलो भीमराव अंबेडकर को जय बोलो स्वतंत्र भारत के जय बोलो स्वतंत्र भारत के जय बोलो स्वतंत्र भारत के भारत महान।
विजयी विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा। विजयी विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा।
सदा शक्ति सरसाने वाला, प्रेम सुधा दरसाने वाला, सदा शक्ति सरसाने वाला, प्रेम सुधा दरसाने वाला, वीरों का।
Salute. Done.
सारे जहां से अच्छा हिंदुस्तान हमारा हमारा सारे।
Palamaner పట్టణంలో ఈరోజు గణతంత్ర దినోత్సవం జరుపుకోవడానికి విచ్చేసినటువంటి మున్సిపల్ చైర్పర్సన్ గారు చాముండేశ్వరి సుధాకర్ గారు మరియు కౌన్సిలర్లు, వైస్ చైర్మన్లు, ముఖ్యంగా అధికారులు అందరూ కూడా విచ్చేశారు. ఎవరైతే అధికారులు విచ్చేశారో అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడా. మనం ఆనాటి నుంచి కూడా
అది అన్న గుమ్మున ఉండమన్నా.
గణతంత్ర దినోత్సవం గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా మన దేశంలో ప్రజలందరూ కూడా గర్వంగా ఒక పండుగలాగా జరుపుకునే ఈ గణతంత్ర దినోత్సవంలో అందరూ కూడా పాలు పంచుకొని ఏదైతే మనకు కల్పించినటువంటి హక్కులు పెద్దలు అప్పట్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, గాంధీ జయంతి గారు, వీళ్ళందరూ కూడా మనకు కల్పించినటువంటి హక్కులను ఈరోజు మనం ప్రజల్లోకి ఇంకా విస్తృతంగా తీసుకెళ్ళి ఇంకా ప్రజలందరినీ కూడా చైతన్యవంతం చేసి ఒక ఈ గణతంత్ర దినోత్సవాన్ని ప్రతి గ్రామ పరిధిలో కూడా జరుపుకునే విధంగా అందరినీ కూడా ప్రజల్ని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.